ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. జూన్ 6వ తేదీన అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య, అదే రోజు పంచగ్రహ కూటమి కూడా. అంటే కోటి సూర్య గ్రహణాలతో సమానమైన రోజు. దేశంలో అల్లకల్లోలం, ప్రకృతి విపత్తులు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రాత్రి 9:45 నుండి 10:45 మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఈ దీపాన్ని వెలిగించండి చాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు పొంచి ఉన్న ప్రమాదం నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఆర్థిక శ్రేయస్సును, అలాగే అనారోగ్య సమస్యల నుండి విముక్తిని, అలాగే మానసిక ప్రశాంతతను కూడా మీరు పొందుకుంటారు. అయితే జూన్ 6వ తేదీ రోజు అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య, అలాగే గ్రహ కూటమి అంటే పంచగ్రహ కూటమి. అయితే ఆ రోజు ఎటువంటి దీపాన్ని ఇంటి గుమ్మం పక్కన పెట్టాలి, అలాగే ఆ రోజుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శుక్రుడు, చంద్రుడు ఈ రెండు గ్రహాలు మకర రాశిలోకి ప్రవేశించడంతో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతుంది. అయితే పంచగ్రహ కూటమితో పాటు ఆ రోజునే కాలసర్ప యోగం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అంటే దీంతో రెండు గ్రహ పరిణామాలు ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తాయి. అయితే జూన్ 6వ తేదీ అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య, అలాగే పంచగ్రహ కూటమి ఈ రెండు కలిసి రావటంతో ఈ రోజు చాలా శక్తివంతమైంది. అందుకే ఈ రోజుకు అంతటి ప్రాధాన్యత అనేది కనిపిస్తుంది. ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య అలాగే పంచగ్రహ కూటమి రెండు కలవటంతో ఈ రోజు కోటి సూర్య గ్రహణాలు ఏర్పడిన దాంతో సమానమైన రోజనే చెప్పుకోవాలి. అంతటి ప్రాముఖ్యత ఈ పంచగ్రహ కూటమి అలాగే అమావాస్య కలిసి వచ్చిన రోజుకి ఉంటుంది. అయితే ఈ యొక్క పంచగ్రహ కూటమి కారణంగా ద్వాదశ రాశుల వారి యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు జరుగుతాయి. కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు ఉంటే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ panchagraha kutami అంటే 5 గ్రహాలు ఒకే రాశిలోకి ప్రవేశించటం. అయితే మకర రాశిలో కుజ, బుధ, శని గ్రహాలు ఇప్పటికే ఉన్నాయి. అయితే జూన్ 5వ తేదీ ఉదయం 10:37 శుక్రుడు, అదే రోజు మధ్యాహ్నం 2:22 చంద్రుడు మకర రాశిలోకి ప్రవేశించనున్నారు. అంటే అప్పటికే 3 గ్రహాలు ఆ రాశిలో ఉన్నాయి, అంటే మకర రాశిలో ఉన్నాయి. ఈ విధంగా చంద్రుడు అలాగే శుక్రుడు కూడా మకర రాశిలోకి ప్రవేశించటం మూలంగా 5 గ్రహాలు ఒకే రాశిలో కలవబోతున్నాయి కాబట్టి ఈ విధంగా 5 గ్రహాలు కలవటాన్ని పంచగ్రహ కూటమిగా పేర్కొంటారు. ఈ విధంగా జరగటం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా జరిగేటటువంటి రోజుకు చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. అయితే జూన్ 5వ తేదీ ఉదయం ఈ విధంగా శుక్రుడు అలాగే చంద్రుడు మకర రాశిలోకి వస్తారు. కాబట్టి జూన్ 5, 6వ తేదీలో ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది ఆవిష్కృతం కానుంది. అయితే ఈ విధంగా ఏర్పడటంతో ఈ రోజుకు చాలా ప్రాముఖ్యత అనేది కనిపిస్తుంది. అయితే జూన్ 6వ తేదీ పంచగ్రహ కూటమి, అలాగే అదే రోజు అమావాస్య కూడా, అంటే శక్తివంతమైనటువంటి అమావాస్య కూడా రావటంతో ఈ రోజు మరింత ప్రాధాన్యతను కలిగి ఉంది. అయితే ఈ విధంగా కలిసి రావటం మూలంగా దేశంలో అనేక రకాల విపత్తులు జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రకృతి వైపరీత్యాలు, అంటే అధిక వర్షం కావచ్చు, అధికంగా ఎండలు రావటం కావచ్చు, లేకపోతే అనుకోని ఊహించని సంఘటనలు, ప్రకృతి వైపరీత్యాలు సంభవించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయని జ్యోతిష్య నిపుణులు కూడా చెబుతున్నారు. ఈ విధంగా పంచగ్రహ కూటమి అనేది దాదాపు 12 సంవత్సరాల తర్వాత రావటం జరిగింది. అంటే ఈ విధంగా గ్రహ కూటమి 5 గ్రహాలు ఒకే రాశిలోకి రావటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. అలాగే ఈ విధంగా రావటాన్ని చాలా ప్రత్యేకంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ విధంగా అమావాస్యతో కలిసి రావటం మూలంగా మరింత ప్రత్యేకతను కూడా కలిగి ఉంది. కాబట్టి ఈ గ్రహ కూటమి రోజు మీరు మీ జీవితంలో ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, అలాగే ప్రకృతి వైపరీత్యాలు, విపత్తులు, దేశంలో అల్లకల్లోలం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి ప్రమాదాల బారి నుండి మీరు బయటపడటానికి జూన్ 6వ తేదీ శక్తివంతమైన అమావాస్య, అలాగే పంచగ్రహ కూటమి ఏర్పడిన రోజు రాత్రి 9:45 నుండి 10:45 మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఈ దీపాన్ని వెలిగించండి చాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఇల్లంతా కూడా ఖచ్చితంగా ఆ రోజు మీరు శుభ్రపరచుకోవాలి. అలాగే ఇంటి ముంగిట అంటే మీకు వాకి ఉంటే కనుక వాకిట్లో, లేకపోతే గచ్చు అంటే కొంతమందికి టైల్స్ ఉంటాయండి, అటువంటి వారు కూడా మీరు శుభ్రంగా కడిగేసుకోండి, లేకపోతే తుడిచేసుకోండి. ఈ విధంగా తుడిచేసుకున్న తర్వాత ఇంటి గుమ్మానికి కుడి పక్కన మీరు పసుపును పేస్ట్ లాగా చేసుకొని సర్కిల్ షేప్ లో అంటే రౌండ్ షేప్ లో అక్కడ మీరు ఎక్కడైతే దీపాన్ని వెలిగించాలనుకుంటున్నారో అక్కడ ఒక రౌండ్ షేప్ లో ఆ పసుపునంతా కూడా రాసేయండి. ఈ విధంగా రాసిన తర్వాత దాంట్లో చక్కటి ముగ్గును వేసుకోండి. అంటే అక్కడ మనం దీపాన్ని వెలిగించాలి అనుకున్నాం కాబట్టి అక్కడ చక్కటి ముగ్గు వేసుకొని ముగ్గు పైన పసుపు కుంకుమ వేయండి. వేసిన తర్వాత ఒక స్టీల్ పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ ఆ యొక్క ముగ్గు పైన పెట్టండి. పెట్టిన తర్వాత దానిపైన తమలపాకులు, అంటే తమలపాకులు చుట్టూతా 6 తమలపాకులు మీరు ఆ యొక్క ప్లేట్ నిండా కూడా నింపేసేయండి. నింపేసిన తర్వాత మీరు ఆ తమలపాకుల మధ్య భాగంలో మీరు ఎక్కడైతే ప్రమిదల్ని పెడతారో ఆ మధ్య భాగంలో కొంచెం గళ్ళలొప్పును వేసుకుని దానిపైన చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసిన తర్వాత రెండు ప్రమిదలను తీసుకోండి. ఒక ప్రమిద పైన ఇంకొక ప్రమిదను పెట్టి రెండు ఒత్తులు వేయండి. ఈ విధంగా ఒత్తులు వేసిన తర్వాత ఈ విధంగా రెండు రెండు ఒత్తులు కలిపి రెండు దీపాలు వచ్చే విధంగా అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి, అంటే రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసి ఈ విధంగా రెండు ఒత్తులను తయారు చేసుకోండి. అంటే అటుపక్క ఒక దీపం ఇటుపక్క ఒక దీపం రావాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగిస్తే కనుక అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా చేయటం వల్ల మీ జీవితంలో మీకు పొంచి ఉన్నటువంటి విపత్తులను అన్నింటినీ కూడా అధిగమించగలుగుతారు. ప్రకృతి వైపరీత్యాల నుండి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. ఈ విధంగా ఖచ్చితంగా పంచగ్రహ కూటమి ఏర్పడేటటువంటి రోజు అంటే 6వ తేదీ రోజు, అలాగే అదే రోజు శక్తివంతమైనటువంటి అమావాస్య ఈ విధంగా కలిసి రావటం మూలంగా కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు కాబట్టి రాత్రి 9:45 నుండి 10:45 మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఈ దీపాన్ని వెలిగిస్తే చాలు, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి, సంపదను పొందుకోగలుగుతారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి బాధలతో అయితే బాధపడుతున్నారో ఆ బాధల నుండి కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ దీపాన్ని వెలిగించండి, మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఈ దోషాల కారణంగా ఎటువంటి సమస్యలనైతే మీరు ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల నుండి పరిష్కారాలు కూడా మీకు లభిస్తాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అపమృత్యు దోషం కూడా తొలగిపోతుంది. చూశారు కదండి, జూన్ 6వ తేదీన అత్యంత శక్తివంతమైన అమావాస్య, అలాగే అదే రోజు పంచగ్రహ కూటమి, అంటే 5 గ్రహాలు ఒకే రాశిలోకి ప్రవేశించబోతున్నాయి. ఈ యొక్క రోజు అనేది కోటి సూర్యగ్రహణాలతో సమానమైన రోజు. అయితే దేశంలో అల్లకల్లోలం, విపత్తులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి, విపత్తుల నుండి మీరు తప్పించుకోవటానికి రాత్రి 9:45 నుండి 10:45 మధ్యలో ఇంటి గుమ్మం పక్కన ఏ విధంగా దీపాన్ని వెలిగించాలి, ఈ విధంగా దీపాన్ని వెలిగించటం వల్ల ఎటువంటి దోషాలు తొలగిపోతాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.